వేసవి తన ప్రతాపంతో అడవిని పట్టి పీడిస్తూ ఉంది. చెట్లు పొడిబారిపోయాయి, కాలువలు ఎండిపోయాయి. ఇంకిపోయిన నీటితో అడవిని విషాదం అలముకుంది. దాహం తీరక జంతువులకి చాలా కష్టం వచ్చింది. కొన్ని నీరు దొరకక చనిపోయాయి, మరికొన్ని దారి వెతుక్కుంటూ వలసపోయాయి. పక్షులు ఆకాశంలో ఎగిరే బలాన్ని కోల్పోయి నేలకే కుప్పకూలిపోసాగాయి. ఇప్పుడు అడవంతా నిశ్శబ్దంగా మారింది. ఈ సంకట స్థితిని ఎలా అధిగమించాలో మృగరాజు ముఫాసాకి అర్థం కావడం లేదు. simba చిన్న సింహం పిల్ల అయినా అందరికన్నా వేగంగా పరిగెత్తగలదు, ఆలోచించను గలదు. అడవిలో ఎవరూ దానిని పెద్దగా పట్టించుకోరు. కాని సింబాకి ఓ అలవాటు ఉంది. అది పాత పుస్తకాలు చదవడం, కథలు వినడం, పెద్దల అనుభవాలను ఆసక్తిగా తెలుసుకోవడం. ఒకరోజు simba పాత చెట్టు దగ్గర ఉన్న ఓ గుహలోకి వెళ్ళింది. అక్కడ దానికి ఓ మూసి ఉన్న పుస్తకం దొరికింది. దానిపైన స్పష్టంగా ఇలా ఉంది: తిమింగలం చెరువు, అడవి గుండె. అది చూసి simba ఆశ్చర్యపోయింది. తన చిన్నతనంలో విన్న ఓ చెరువు కథ గుర్తొచ్చింది. ఒకప్పుడు అడవిలో నీటి కోసం తవ్వితే ఒక గొప్ప నీటి ఓట బయటపడిందని, అది భూమి క్రింది పొరల్లో ఉండేదని ఆ కథ సారాంశం. సింబాకి అప్పటి వరకు కేవలం కథే అనిపించిన ఆ విషయం ఇప్పుడు వాస్తవంగా అనిపించింది. వెంటనే అది ఆ పుస్తకాన్ని తీసుకుని సమావేశమై ఉన్న పెద్దల వద్దకు పరిగెత్తింది. మన అడవి కింద నీటి ఓట ఉంది. మనం అందరం కలిసి ఒక గొప్ప గొయ్యిని తవ్వితే నీరు మళ్లీ పైకి వచ్చేస్తుంది అని చెప్పింది. మొదట ఎవరూ దాన్ని పట్టించుకోలేదు.
ఇప్పుడు ఈ ఎండలో తవ్వడమా? నీరు ఉంటుందా అసలు?
అన్న ప్రశ్నలు వచ్చాయి.
పిల్లల మాటలు ఎందుకు పనికిరాని మాటలు.
అని వెక్కిరించాయవి. అయితే mufasa మాత్రం తన కనుసైగతో సింహం పిల్లని పిలిచాడు. simba, ఈ పుస్తకం నీకెక్కడ దొరికింది? తండ్రిగారు, ఈ పుస్తకంలో ఉన్నది కథ కాదు. ఇది మన అడవికి మళ్లీ నీరు తీసుకొచ్చే మార్గం. మనం ప్రయత్నం చేయాలి. మీరు చెప్పండి, అందరూ నమ్ముతారు. ఆ మాటలు విన్న mufasa హృదయం పొంగిపోయింది. తన బిడ్డలో ఉన్న ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఒక చిన్న పంజా వెనుక ఓ పెద్ద అడుగు వస్తుంది. మన అడవి మళ్లీ పచ్చగా మారాలి అంటే ఈ చిన్న simba చూపిన మార్గంలో మనం నడవాలి. simba చెప్పిన మాటలు జంతువులు, పక్షులు శ్రద్ధగా విన్నాయి. ఒక్కసారి మనం కలిసిపోతే ఎండ మన మీద గెలవదు. మనం భయంతో వెనకడుగు వేస్తే నీరు తిరిగి రాదు. కానీ మనం ధైర్యంగా నిలబడితే నీరు మన కాళ్ళ దగ్గరికే వస్తుంది. simba చెప్పిన మాటలతో జంతువులలో ఆశ చిగురించింది. mufasa కార్యాచరణకు నాంది పలికాడు. తవ్వకానికి ముందుగా ప్రతి జంతువు తమదైన శక్తిని ఎలా ఉపయోగించాలో నిర్ణయించబడింది.
అంతే, వెంటనే పని మొదలైంది. ఏనుగులు భూమిని తొక్కి తవ్వడం మొదలుపెట్టాయి. ఎలుగుబంట్లు మట్టిని దూరంగా తోలుతున్నాయి. పక్షులు పైనుండి నీటి ఆనవాళ్ల కోసం గాలిస్తున్నాయి. నక్కలు నేలపై నీటి వాసన పసిగట్టే పనిలో ఉన్నాయి. simba మార్గాన్ని పరిశీలిస్తూ చిన్న దారులను గుర్తించే పనిలో ఉంది. ప్రతి జంతువు తనదైన విధంగా సహకరించసాగింది. అలా పది రోజులు దాటిపోయాయి. అడవి మట్టిలో పగుళ్లు ఎక్కువయ్యాయి. ఆకాశం నుండి ఎండవేడి మరింత కసిగా దూస్తోంది. జంతువుల శరీరాలు అలసిపోయాయి. ఏనుగులు గజగజలాడుతుండగా ఎలుగుబంట్ల చేతులు పట్టు వదిలేశాయి. simba మాత్రం ఇంకా కాస్త ధైర్యంగా ఉన్నా అందరిలోనూ ఓ అనుమానపు నీడ స్పష్టంగా కనిపిస్తోంది. ఆ సమయంలో ఒక గొప్ప భయం తీసుకువచ్చాడు పులిరాజా అనే బలవంతుడు. mufasa నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ గర్జించాడు.
నీ ప్రయత్నం విఫలమైంది mufasa. మా సమయం, శక్తి అన్నీ వృధా అయిపోయాయి. నీరు ఎక్కడ ఉంది? మేము ఇంకెంతకాలం నీ కలల కోసం తవ్వాలి?
ఆవేశంతో కంగారుగా ఉన్న జంతువులు ఒక్కసారి మౌనం వహించాయి. కొన్ని జంతువులు వెనక్కి తగ్గే ఆలోచన చేయడం మొదలుపెట్టాయి.
ఇది నీటి కోసమేనా, లేక ఎవరో మోసగిస్తున్నారా?
అనే మాటలు వినిపించసాగాయి. తాను తాగే నీరు తానే తెచ్చుకుంటానని ప్రకటించి వెళ్లిపోయిందా పులి. దాని వెంట కొంతమంది వెళ్లిపోయారు. simba ముందుకు వచ్చి అక్కడ ఉన్నవారితో ప్రశాంతంగా చెప్పింది. అందరూ వినండి, ఇది ఒక పరీక్ష కాలం. మన బలానికి కాదు, మన నమ్మకానికి. ఒక్క అడుగు ముందుకు వేసినంత మాత్రాన గమ్యం రాదు. కొన్నిసార్లు మన నమ్మకం చివరి అంచుల వరకు తీసుకెళ్తుంది. అప్పుడు మాత్రమే విజయం వరిస్తుంది.
అంత ఆశ్చర్యంగా దాని మాటలు విన్నారు. simba తన చిన్న చేతులతో మట్టిలో మళ్లీ తవ్వడం మొదలుపెట్టింది. తర్వాత mufasa కూడా వచ్చి మట్టిని తవ్వాడు. వెంటనే పందిపిల్ల, నక్క, మొసలి ఒక్కొక్కరుగా వచ్చారు. అలా మళ్లీ తవ్వే కార్యక్రమం మొదలైంది. ఒక్కరోజు గడిచింది. రాత్రి చీకటి పడిపోయింది. అన్నీ విశ్రాంతి తీసుకుంటున్నాయి. అయితే అర్ధరాత్రి ఒక చిన్న చినుకు గడ్డిపై పడింది. వెంటనే simba చేతిపై మరో చినుకు పడింది. భూమిలోంచి చిన్నగా నీటి ధార బయటపడుతోంది. నీరు నీరు అంటూ ఎలుగుబంట్లు అరవగా గాలిలో పక్షులు తేలుతూ కేకలు వేయడం మొదలుపెట్టాయి. చివరికి తిమింగలం చెరువు తెరుచుకుంది. శుభ్రమైన చల్లని నీరు బయటకు వచ్చి ఓ చిన్న చెరువుగా మారింది. అప్పుడు అడవి మొత్తం ఉత్సవంగా మారిపోయింది. పిట్టలు మళ్లీ పాటలు పాడుతున్నాయి. జంతువుల ముఖాల్లో నవ్వులు మెరిసిపోతున్నాయి. ఎండను వారు తట్టుకోగలిగారు. ఎందుకంటే వాళ్ల ఆశలకు తగ్గట్టుగా వారికి కావలసినంత నీరు ఉంది. అంతా సింబాని అభినందనలతో ముంచెత్తారు. చివరిగా mufasa గంభీరంగా ఇలా అన్నాడు.
ఇది నీటి విజయ కథ మాత్రమే కాదు. ఇది మన ఐక్యత, మన నమ్మకం, మన పట్టుదల విజయ కథ.
ఈ పచ్చి ఎందుకంత విచారంగా ఉందే? ఆ అయినా దాని కూడా నాకెందుకు? ముందు నేను వచ్చిన పని ముగించుకోవాలి.
ఓ మానవా, ఆ చెట్టు పడగొట్టే ముందు నేను చెప్పేది విను.
చెప్పేదేదో త్వర త్వరగా చెప్పే, నాకు ఎక్కువ సమయం లేదు.
మేము ఎక్కువ రోజులు బతకలేమని అర్థమవుతుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి.
ఏంటది?
మా ఆహారపు అలవాట్లు ఆహారపు గొలుసులో కీలక పాత్రను పోషిస్తాయి. మిమ్మల్ని అనేక క్రిమికీటకాల నుండి కాపాడేది మేమే.
మీరు మమ్మల్ని ఏవేవో కీటకాల నుండి కాపాడడానికి నేను ఈ చెట్టు కొట్టడానికి సంబంధం ఏంటి?
ఎత్తైన చెట్లు లేకపోవడంతో ఇప్పటికే మా పక్షిరాజు రాబందులు అంతరించిపోతున్నాయి. చచ్చిన జంతు కళేబరాలు మొత్తం కుళ్ళిపోయి నీటిలో కలవడంతో ప్రపంచంలో జలమంతా కలుషితమయ్యింది.
అవునా? ఈ విషయం నాకు తెలీదే.
తక్కువ ఎత్తులో గూడు పెట్టే అలవాటు లేని గద్దలు కూడా అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నాయి.
అయ్యో పాపం.
ఈ భూమిపై అత్యంత అందమైన జీవితం మాదే అని, పక్షిలా ఎగరాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ మనిషి చేస్తున్న పాపాలకు మాకు ఆహారం లేకుండా, గూడు లేకుండా పోయింది.
నువ్వు చెప్పేది వింటుంటే చాలా బాధగా ఉంది.
మీ పంటలను నాశనం చేసే క్రిములను మేము తినకపోతే ఒక్క ఆహారపు గింజైనా మీ చేతికి వచ్చేదా?
ఖచ్చితంగా వచ్చేది కాదు.
మరన్నీ తెలిసి మీరు చేస్తుందేమిటి? ఇది మాతో అంతమవదు. మొత్తం ఆహారపు గొలుసే అతలాకుతలమవుతుంది. మీ మానవులు కర్మఫలం అనుభవిస్తారు.
మేము చెట్లను నరకడం వలన ఇంత వినాశనం జరుగుతుందా? పక్షులకు హాని చేయడమే కాకుండా మాకు మేమే ఆపద కొని తెచ్చుకుంటున్నాం. ఇలా జరగడానికి వీల్లేదు. మార్పు నాతోనే మొదలు కావాలి.
పక్షుల రక్షణకై పాటుపడుతున్న ప్రతి మానవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా ఆవాసాలు అడవులు మాత్రమే కాదు, అంతకన్నా జనావాసాల్లో ఉన్న మహావృక్షాలే మాకు నిజమైన జీవనాధారాలు.
ఒకప్పుడు ఒక చిన్న ఊరికి పక్కన ఓ అందమైన చెరువు ఉండేది. అక్కడ చిన్న చేపలు, కలువ మొక్కలు, పచ్చని ప్రకృతి పరవశంగా ఉండేది. ఆ చెరువులో ఓ బాతు తల్లి సొమ్మతల్లి తన ముగ్గురు పిల్లలతో ఉండేది. వాళ్ల పేర్లు బాబు, చిట్టి, గోగు. వాళ్లు ఎంతో అల్లరి చేసేవారు. నీటిలో తేలుతూ, ఒక్కరిని తాకి మరొకరిని గలకలేస్తూ హడావుడిగా ఉండేవారు. వాళ్ల అమ్మ అయిన సొమ్మతల్లి వారిని ప్రేమగా చూసుకునేది. ఒకరోజు సొమ్మతల్లి తిండికోసం చెరువు బయటకు వెళ్ళింది. అక్కడే దురదృష్టవశాత్తు ఓ వేటగాడి వ్యూహానికి బలైంది. అప్పటినుండి సొమ్మతల్లి తిరిగా రాలేదు. బాబు, చిట్టి, గోగు ముగ్గురు పిల్లలు తల్లికోసం ఎదురుచూస్తూ ఏడుస్తూ ఉండిపోయారు.
అప్పుడే చెరువు మరోవైపున ఉన్న కలువ మొక్కల మధ్యనుంచి ఓ తెల్లని కొంగ కనిపించింది. ఆ కొంగ పేరు కలువమ్మ. ఆ పిల్లల బాధను చూసి కలువమ్మకి మనసు కరిగిపోయింది. అర్ధరాత్రి దగ్గరికి వచ్చి తన రెక్కలలో చుట్టేసి వారిని ప్రేమగా ముద్దాడింది. తరువాత రోజునుండి కలువమ్మ వారికోసం చిన్న చేపలు పట్టిపెట్టింది. వాళ్లతో ఆడించేది. చిన్న చిన్న పాఠ్యాలు చెప్పేది. బలంగా ఉండాలి, ఎప్పుడూ కలిసి ఉండాలి అని. ఒకరాత్రి చల్లని గాలివీస్తుంటే ఓ ఆకలిగా ఉన్న నక్క చెరువు వైపు వచ్చింది. అది దూరం నుంచి ఆ బాతు పిల్లలను గమనించింది. ఇవ్వాళ మంచి విందే అనుకుని మెల్లగా దగ్గరికి వచ్చింది. బాబు, చిట్టి, గోగు ముగ్గురు కూడా కలువమ్మ రెక్కల కింద నిద్రపోతున్నారు. నక్క మెల్లగా దగ్గరికి వచ్చి ముందుగా బాబుని పట్టు పట్టబోతోంది. అయితే కలువమ్మ ఒక్కసారిగా రెక్కలు విప్పి గొంతెత్తి అరవడం ప్రారంభించింది. ఆ శబ్దానికి దగ్గర్లోనే ఉన్న రైతు లైటు పట్టుకుని వచ్చాడు. నక్క భయంతో పరుగుపెట్టింది. కలువమ్మ మళ్లీ తన పిల్లల్ని దగ్గరకు తీసుకుంది. మోరల్: జాతికి రూపానికి తేడా లేకుండా ప్రేమించగల హృదయముంటే ఎవరైనా తల్లివలె మారవచ్చు.